హౌస్లో ఎన్ని కెమెరాలు ఉన్నా సరే నువ్వు చేసింది చూడలేదని అనుకుంటున్నారా అంటూ గట్టిగా అర్జున్కి వార్నింగ్ ఇచ్చిన నాగార్జున గారు. అయితే హౌస్లో ఆయన్ని మడత పెట్టేయాలరా అంటూ గౌతమ్ని ఇంకా ఆ విషయంలో ఇంకా పల్లవి ప్రశాంత్ ఇద్దరు విషయం టాస్క్లో నువ్వు ఆడ దగ్గర నువ్వు ఓడిపోవడం ఏంటి, నీ బాడీ ఏంటి, ఆడి బాడీ ఏంటి అంటూ రెచ్చగొట్టేసుకుంటూ వచ్చాడు అర్జున్. అయితే ఈ విషయాలన్నిటిపై నాగార్జున గారు హౌస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు ఫైర్ అవుతూ, ఎందుకు మీ సీరియల్ బ్యాచ్ అందరికీ కూడా నాగార్జున పల్లవి ప్రశాంత్ అంటే అంత కోపము, తను ఏం చేశాడు అంటే నిన్న మొన్నటి వరకు అమర్ అలాగే శోభ ప్రియాంక అనుకున్నా, ఇప్పుడు నువ్వు కూడా వాళ్ళతో స్టార్ట్ అయిపోయావు, పూజామూర్తి కూడా వాళ్ళతో కలిసిపోయింది, మీరు బయట నుంచి వచ్చిన వాళ్ళు కదా, ముందు తన ఆట ఏంటో చూసే బయట లోపలికి వచ్చారు, అలాంటప్పుడు కూడా మీరు మాట్లాడడం ఏంటి అసలు? అయితే అయితే అసలు బిగ్ బాస్ ఆ గేమ్ అంటే ఏంటనుకుంటున్నారు, మీకు అసలు అర్థమవుతుందా అంటూ పల్లవి ప్రశాంత్ విషయంపై హౌస్మేట్ చేస్తున్న తీరుపై అందరిపై మండిపడుతూ వచ్చారు నాగార్జున గారు. తన ఒక్కరిని ఇలా టార్గెట్ చేయడం ఏం పద్ధతి కాదంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చేసుకుంటూ వచ్చారు అర్జున్కి.